సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపల్ కార్యాలయంపై ఏసీబీ అధికారులు దాడులు చేశారు. బీఎల్టీ తగ్గిస్తానంటూ రవికుమార్ అనే వ్యక్తి నుంచి ఆర్ఐ రామాంజనేయులు లంచం డిమాండ్ చేశాడు. ఏడు వేల రూపాయల లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు ఆర్ఐను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
సర్లే బండి వేసుకుని పోదాం రండి. పట్టుకో పట్టుకో, మూడు పట్టుకో.
మమ్మల్ని తిడతారు, మీరేం ఉద్యోగం చేస్తున్నారు? మాకు మాకు కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది పేపర్లో, పేపర్లు కొంచెం డిస్టర్బెన్స్. కొంచెం సైడ్ రండి, సైడ్ రండి సార్. వాళ్ళు చూస్తున్నారా సార్?
దాడుల్లో మీతో పాటు
ఇప్పుడు ఇప్పుడు దాడుల్లో మా
పట్టుకో, మూడు పట్టుకో.
ఓకే సార్, చెప్పండి సార్.
నా పేరు సోమన్న, నేను కర్నూలు డిఎస్పీని, ఏసీబీ డిఎస్పీని.
మాకు నిన్నటి రోజు నిన్న రవికుమార్ అనే వ్యక్తి కంప్లైంట్ ఇచ్చినాడు. ఏమంటే అతనికి విఎల్టీ ట్యాక్స్ అంటే విఎల్ ట్యాక్స్ అంటే వెకెంట్ ల్యాండ్ ట్యాక్స్. ఈ ట్యాక్స్ అంటే గవర్నమెంట్ కట్టవలసిన దానికంటే తగ్గిస్తానని చెప్పి ఆమెను తగ్గించేదానికోసం నాకు లంచం ఇవ్వాలని చెప్పి ఏడు వేల రూపాయలు డిమాండ్ చేసినాడు. ఆ ఏడు వేల రూపాయలు డిమాండ్ చేసినాడని చెప్పి మాకు కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ వచ్చిన తర్వాత మేము వెరిఫై చేసినాము. వెరిఫై చేసి అక్కడ అన్ని ప్రొసీడింగ్స్ తీసుకు చేసుకొని అది డబ్బు అతనితో ఏడు వేల రూపాయలు నంబర్లు అంతా నోట్ చేసుకొని వచ్చి ఈరోజు అతనికి ఇచ్చి పంపించినాము. కంప్లైంట్ రవికుమార్కి ఇచ్చి పంపిస్తున్నాము. అతను మా ఆఫీసులో నుండి అంటే మున్సిపల్ ఆఫీసులో నుండి బయటకు వచ్చి గేట్ ఎదురుగా గేటు గేటు బయటకు వచ్చి ఆ రోడ్లో తీసుకుంటున్నాడు డబ్బు. మేము అబ్జర్వ్ చేసి డో అది డబ్బు తీసుకున్న తర్వాత అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. ఇది కెమికల్ టెస్ట్ చేసినాము. కెమికల్ టెస్ట్ కూడా పాజిటివ్ రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు నేను ప్రొసీడింగ్స్ రాసి అతన్ని రిమాండ్కి పంపిస్తాం.
సార్, గతంలో టౌన్ ప్లానింగ్ సెక్షన్లో దాదాపు రెండు నుంచి మూడు.
అదే.